నేను మీ డాక్టర్ ఈశ్వరెడ్డిని. గతంలో మనం డైజెస్ట్ సిస్టమ్ గురించి తెలుసుకున్నాము. అయితే జీర్ణ వ్యవస్థ ఎఫెక్ట్ అవ్వడానికి మరో ముఖ్య కారణం ఏంటంటే మనకు తెలియకుండా జరుగుతున్న కార్యక్రమం. అంటే ఓ జ్వరం వచ్చిందంటే ఓ మెడిసిన్ వేసుకుంటారు, ఓ థైరాయిడ్ ఉందంటే ఉదయాన్నే ఓ మెడిసిన్ వేసుకుంటారు, బీపీ ఉందంటే ఓ మెడిసిన్ వేసుకుంటారు, భోజనం చేశాక మళ్ళీ వీక్నెస్ ఉందని బీ కాంప్లెక్స్ మెడిసిన్స్ వేసుకుంటుంటారు. ఇలాగ సింథటిక్ మెడిసిన్స్ పదే పదే వాడుకోవడం వలన small intestine, large intestine effect అయిపోయి మంచి బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా ఉంటుంది, గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది అనమాట. ఈ గుడ్ బ్యాక్టీరియా వల్ల ఏమవుతుందంటే డైజెషన్ చాలా బాగా జరుగుతుంది. కానీ ఈ మెడికేషన్ ఎక్కువ వాడడం వల్ల లాంగ్ రన్లో more than one week, two weeks, three weeks ఇట్లా వాడడం వలన ముఖ్యంగా యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్ చాలా షార్ట్ పీరియడ్లో కూడా ఎఫెక్ట్ ఇస్తాయి. కాబట్టి అవి వాడేటప్పుడు మళ్ళీ జీర్ణక్రియ బాగా జరగడం కోసం మళ్ళీ ఇంకో ట్యాబ్లెట్ ఇస్తారు. అది వేసిన తర్వాత మళ్ళీ డైజెషన్ సరిగ్గా జరిగినా మళ్ళీ మోషన్ అవ్వకపోతే దానికో మెడిసిన్ వేస్తుంటారు. అందువల్ల యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, కొన్ని ఫీవర్స్కి సంబంధించి వాడే మెడిసిన్స్ మీరు డాక్టర్ సలహా లేకుండా దయచేసి వాడద్దు మెడికల్ షాప్లో తీసుకొని. తర్వాత చాలామంది పెద్ద వయసు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే బలం రావాలని బీ కాంప్లెక్స్ అమెరికా నుంచి పంపించారు కదా అని కాల్షియం ట్యాబ్లెట్స్ వాడటము. కాల్షియం అబ్జర్వ్ కావాలంటే డి విటమిన్ ఉండాలి. డి విటమిన్ ఉండాలంటే మీరు మార్నింగ్ ఎండలో వాకింగ్ చేయాలి. అలా చేయకుండా మీరు ఇంట్లో జస్ట్ కాల్షియం ట్యాబ్లెట్ వేసుకుంటే అది గుండెలో, కిడ్నీలో డిపాజిట్ అయిపోయి గుండె సమస్యలు, తర్వాత కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడానికి కారణమవుతుంది. రెండోది, పిల్లలకు కూడా చాలా సమస్యలు సహజంగా తగ్గిపోతాయి. మీరు ఈ సింథటిక్ మెడిసిన్స్, ఆర్టిఫిషియల్ మెడిసిన్స్ అనవసరం ఇవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పూట వాడికి గ్యాస్ ట్రబుల్ వచ్చిందనుకోండి, ఆ పూట ఏం పెట్టకండి, నీరసం రాకుండా కొద్ది కొబ్బరి నీళ్ళు ఇవ్వండి, ఒక ఫ్రూట్ జ్యూస్ ఇవ్వండి, సరిపోతుంది. అలా కాకుండా కంగారు కంగారుగా పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళిపోవడము, వాళ్ళు ఏవో మెడిసిన్స్ ఇస్తే వాడడము, వాళ్ళకి పారాసిటమాల్ అని చెప్పేసి ఇంకా ఏవో మెడిసిన్స్ వాడుతుంటారు. వీటి వలన జీర్ణ వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోతుంది. ఆ గుడ్ బ్యాక్టీరియా మళ్ళీ డెవలప్ అవ్వాలంటే చాలా టఫ్ టాస్క్. అందువల్ల పెరుగు వాడకుండా చిలికిన మజ్జిగ రాత్రిపూట ఒక స్టీల్ జగ్గులో పోసేసి మజ్జిగని ఒక లీటర్ పోసుకొని అలాగే ఒక ఎయిట్ అవర్స్ ఉంచితే మార్నింగ్ పూట దాన్ని మీరు టిఫిన్ చేశాక, భోజనం చేశాక, ఫ్రూట్స్ తిన్నాక ఒక గ్లాస్ తాగడం వలన మీకు మళ్ళీ నెమ్మదిగా ప్రోబయాటిక్ డెవలప్ అయ్యి గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. సో ఉన్న బ్యాక్టీరియా పాడు చేసుకోకూడదు. ఒకసారి మనం ఇంజన్ లాంటిది అనమాట, జీర్ణ వ్యవస్థ అనేది ఒక ఇంజన్ లాంటిది. ఇది అంటూ పాడైపోయింది అంటే మొత్తం అన్ని సిస్టమ్స్ వీక్ అయిపోతాయి. మన శరీరంలో ఉన్నటువంటి ట్రిలియన్స్ ఆఫ్ the సెల్స్కి ప్రతి కణానికి రక్త ప్రసారం ద్వారా, సర్క్యులేషన్ ద్వారా, జీర్ణ వ్యవస్థ నుంచే, జీర్ణక్రియల నుంచి వచ్చే శక్తి ద్వారానే మనకి ప్రసారం అవుతుంది. అది ప్రోటీన్స్ కావచ్చు, వైటమిన్స్ కావచ్చు, మినరల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి కార్బోహైడ్రేట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం తీసుకునే ఆహారాన్ని బట్టి వెళ్తుంది. కాబట్టి తీసుకునే ఆహారం క్వాలిటీగా ఉండాలి ఒకటి, మెడిసిన్స్ అనవసరం వాడకూడదు. ఈరోజు రేపు మన ఇండియాలో ఎలా అయిపోయిందంటే కొంచెం తలనొప్పి వచ్చిందంటే మెడికల్ షాప్కి వెళ్ళి తీసేసుకుంటారు. ఎన్ని రోజులు వాడాలో కూడా తెలియదు. డాక్టర్ అయితే కరెక్ట్గా డిసైడ్ చేసి three days course, seven days course, nine days course అని కోర్సు పెడతారు యాంటీబయాటిక్స్కి, పెయిన్ కిల్లర్స్కి.
జాగ్రత్తలు కూడా చెప్తారు చాలా వరకు. అలా కాకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఎందుకు, నడు నొప్పిగా ఉంది, మోకాలు నొప్పి ఉంది అంటే ఒకటి మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ఏదో ఒక మెడిసిన్ వాడుతున్నారు. దానివల్ల చాలా చాలా ప్రమాదము. చాలామందికి లివర్ పాడైపోయి కొద్ది ఏం బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినప్పటికీ ఈ మెడిసిన్స్ అనవసరంగా వాడడం వలన వాళ్ళు చాలా సఫర్ అయిన సందర్భాలు ఉన్నాయి. కొంత ప్రాణాలు కూడా కోల్పోయారు చిన్న వయసులోనే. కాబట్టి ఇంకొకటి ఏంటంటే వ్యసనాలు, ఆల్కహాల్ తీసుకోవడము, స్మోకింగ్ చేయడము, తర్వాత గుట్కాలు తినడము, తర్వాత భోజనం చేసిన వెంటనే కాఫీ టీలు తాగడము, ఇలాంటివి చేయడం వలన కూడా జీర్ణ వ్యవస్థ అస్తవ్యస్తం అవుతుంది. కాబట్టి ఏ రకమైన ఔషధాలు పిల్లలకి ఇచ్చినా పెద్దవాళ్ళకి ఇచ్చినా మీరు వాడినా అనవసరంగా డాక్టర్ గారి సలహా లేకుండా సొంత వైద్యంలాగా యూట్యూబ్లు చూసి మీరు మెడిసిన్ మెడికల్ షాప్కి వెళ్ళి కొనుక్కొని వాడద్దు దయచేసి. సో ఈ జాగ్రత్త తీసుకుంటే మీ గట్ హెల్త్ అంటే స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్ హెల్తీగా ఉంటే మన చివరి శ్వాస వరకు ఇది నిరంతరం జరిగే ప్రక్రియ కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉండాలి. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండాలంటే ఫైబర్ డైట్ తీసుకోవాలి. మీరు ప్రోబయోటిక్స్ అయినా ఫైబర్ అయినా సహజంగా తీసుకోవాలి కానీ బలవంతంగా సింథటిక్గా ఆర్టిఫిషియల్గా తీసుకోవడం ద్వారా అంత ఉపయోగం ఉండదు. కాబట్టి విటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకున్నా, పెయిన్ కిల్లర్స్ తీసుకున్నా, వేరే మెడిసిన్స్ ఏం వాడాల్సి వచ్చినా సరే డాక్టర్ సలహా లేకుండా మీరు సొంతంగా వాడకండి. అప్పుడు మీ జీర్ణ వ్యవస్థ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు డైజెషన్ బాగా జరుగుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పెట్రోల్ పోయాల్సిన ఇంజిన్లో పెట్రోలే పోయాలి, డీజిల్ పోయాల్సిన ఇంజిన్లో డీజిల్ పోయాలి. అలా కాకుండా ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలాగా, ఎవరితో పడితే వాళ్ళతో తింటే అనారోగ్యాలు పెరిగిపోతాయి. కాబట్టి మీరు ఔషధాల విషయంలో జాగ్రత్తగా ఉండి మీ సీజనల్గా వచ్చేటువంటి ఫ్రూట్స్ని, వెజిటబుల్స్ని చక్కగా వాడుకొని, వేపుళ్ళు ఇలాంటివి వాడకుండా ఎక్కువ రోటి పచ్చళ్ళు, తీగస కాయగూరలు ఇలాంటివి వాడుకుంటూ మీ జీర్ణ వ్యవస్థని ఆరోగ్యంగా ఉంచుకుంటే మీ జీవితం ఆనందంగా ఉంటుంది. మళ్ళీ మనం ఇంకొత్త విషయంతో మరో వెబ్సైట్లో మరో కొత్త విషయం తెలుసుకొని మనందరం ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి ఆ అవగాహన పెంచుకుందాం. నమస్కారం.